సంతానంగా మే ఒకటవ తారీఖు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జన్మించారు. వీరి స్వగ్రామం బల్లి గ్రామం, బలిజిపేట మండలం, అప్పట్లో విజయనగరం జిల్లా, ప్రస్తుతం మన్యం జిల్లా. ఈయన ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు స్వగ్రామం హై స్కూల్లో చదివారు. అనంతరం జిల్లా పరిషత్ హై స్కూల్లో, ఇంటర్మీడియట్ బలిజిపేట మండలంలో చ- చదివారు. బిఎస్సి ఎంఆర్ కాలేజీలో చేశారు. ఎంఎస్సి ఆంధ్ర విశ్వకళా పరిషత్తులో చేశారు. B E D mother college D Erravaram Narsipatnam చేశారు. ఈయన ఎంఈడి డిఎన్ఆర్ కాలేజీ భీమవరంలో, పశ్చిమ గోదావరి జిల్లాలో పనిచేశారు. తర్వాత మధ్యప్రదేశ్లో కూడా పనిచేశారు. National Virtual University for Peace and Education under N I T I Aayog, Government of ఇండియాలో వారు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. వీరు ధర్మపత్ని శ్రీమతి సాధు పాదూరు దేవి గారు మరియు కుమారుడు చిరంజీవి పాదూరు పూజేష్, కుమార్తె పాదూరు తానీష. వీరు స్వామి విద్యానికేతన్ హై స్కూల్లో విద్యార్థుల ద్వారా అనేక జాతీయ, అంతర్జాతీయ అవార్డులు పొందారు. విద్యార్థులను అనేక రంగాల్లో ప్రోత్సహిస్తూ నిష్ణాతులుగా తీర్చిదిద్దారు. శాస్త్రీయ విధానంతో తోడ్పాటుకు తన వంతు కృషి చేస్తున్నారు. ప్రస్తుతం జన విజ్ఞాన వేదిక రాష్ట్ర విద్యాశాఖకు కన్వీనర్ గాను, విశాఖ అనకాపల్లి.